ప్రముఖ సినీ నిర్మాత దర్శకుడు విజయ్ బాపినీడు కన్నుమూశారు. ప్రస్తుతం ఆయన వయసు 86 ఏళ్ళు. విజయ్, Chiranjeevi తో పాటు మరికొన్ని పత్రికల్ని కూడా ఆయన నిర్వహించారు. Chiranjeevi, శోభన్ బాబు వంటి ప్రముఖ హీరోలతో సినిమాలు నిర్మించారు. Gang Leader, Big Boss, Khaidi number 786, Magadheerudu, Sumangali, Valujada, Tolubeltlu వంటి బ్లాక్ బస్టర్ సినిమాలకు బాపినీడు దర్శకత్వం వహించారు. 1976లో నిర్మించిన యవ్వనం కాటేసింది అనే సినిమాకు ఆయన నిర్మాతగా మారారు. సెప్టెంబర్ 22, 1936లో పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకు సమీపంలోని చాటపర్రు గ్రామంలో జన్మించారు విజయ్ బాపినీడు. ఆయన బిఏ వరకు చదువుకున్నారు. ఏలూరు సిఆర్జీ కాలేజీలో చదువుకున్నారు. మరోవైపు బాపినీడు మృతి పట్ల తెలుగు సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రముఖులంతా బాపినీడు మరణం చిత్ర పరిశ్రమకు తీరని లోటని ప్రకటించారు. అంతేకాదు, ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుకున్నారు. ఏదైతేనేమి, పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము. అందుకే ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే RIP రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.